అంటే ఏదైతే రైతులకు సంబంధించి విత్తన ధృవీకరణ అథారిటీ దాంట్లో కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారని చెప్పి అనంతపురం జిల్లాలో రావడం జరిగింది. మరి ఎవరైతే మన భారతదేశానికి వెన్నెముక రైతు అంటామో అట్లాంటి రైతుకు సంబంధించి అవినీతి అక్రమాలతో నడిపిస్తా పోతా ఉంటే రాబోయే రోజుల్లో మన భారతదేశం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఏం తిని బతకాల్సినే ఉంటుంది. ఒకసారి మీరు ఆలోచించండి. రైతులపైనే సాక్షాత్తం ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా అందరికీ అన్నం పెట్టాలన్న ఒక ఉద్దేశంతో కష్టపడి పనిచేసే ఒక రైతుకు సంబంధించి అధికారులు ఇంత అవినీతి చేస్తామంటే ఇది చాలా సిగ్గుచేటు. మరి ఇట్లాంటి వాటిపైన అసెంబ్లీలో మాట్లాడరు, అసెంబ్లీలో మాట్లాడే ప్రయత్నం కూడా చేయరు. వీటి గురించి కోట్ల రూపాయలు బడ్జెట్ పెడతారు, రైతులకు ఇన్ని కోట్ల బడ్జెట్ పెట్టినామంటారు, కానీ ఇట్లా చేస్తారు, రైతులు ఆత్మహత్య పాలు చేస్తారు. అంటే ఇంత నిస్వార్థంగా పనిచేస్తానంటే రైతులు కూడా న్యాయం చేయలేకుండా ఉండే ప్రభుత్వాలు అవసరమా? ఈ ప్రభుత్వ పాలకులు అవసరమా? ఒకసారి ఆలోచించుకోండి మీరే. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి అధికారులు కూడా రైతులపైన పెత్తనం చలాయించి కోట్ల రూపాయలు అవినీతి చేస్తామంటే ఇంకా రైతులు ఏ విధంగా బతకాలి, వారి కుటుంబాలు ఏ విధంగా బతకాలి? చాలా బాధాకరం. సో దీనిపైన ప్రత్యేకమైన చట్టాలు తీసుకొని రావాలి రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో. ఎందుకంటే రైతే రాజు అన్నారు, మరి అలాంటి రాజుకి మనం ఏం మర్యాద ఇస్తున్నాం? ఒక ఆఫీస్కి పోతే రెస్పెక్ట్ లేదు, బయట ప్రపంచంలో రెస్పెక్ట్ లేదు, వాళ్ళ కుటుంబానికి మంచి రెస్పెక్ట్ లేదు, కనీసం ప్రభుత్వాల నుంచి వాళ్ళకి ప్రోత్సాహకరం కూడా లేకుండా వాళ్ళని ఆత్మహత్య చేసుకునే విధంగా మనం ప్రేరేపించడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే చదువుకున్నటువంటి అధికారులు ఎంతో చదువుకొని ఆ చదువుకి విలువ కూడా లేకుండా రైతుల పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తించి ఈ విధంగా చంపేస్తుంటే చాలా బాధాకరం. సో దీనిపైన ఇప్పటికైనా స్పందించి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొని రావాలి. రైతుల సంరక్షణ చట్టం, ఏదైతే రైతులు ఉంటారో పేద రైతులు, వాళ్ళకు పూర్తి స్థాయిలో సంరక్షించుకొని వాళ్ళని ముందుకు నడిపించే చట్టాలు తీసుకొని వస్తే రాబోయే రోజుల్లో నిజంగానే మనం చెప్పినట్లు రైతే రాజు అవుతారు. రైతు రాజు అయినప్పుడు మన భారతదేశం మొత్తం ఎంత సంపన్నంగా ఉంటుంది. సో ఈ కథనం చూసిన తర్వాత దీన్ని మీ ముందు తీసుకొని రావాలి. ఎందుకంటే ఇది ఒక అనంతపురం జిల్లాకు సంబంధించింది కాదు, మన స్టేట్ మొత్తం ఇలాంటివి సంఘటనలు ఎన్నో ఉంటాయి, కొన్ని బయట చెప్పుకోలేకుండా ఉన్నారు. కాబట్టి ప్రజల కోసం మేము ప్రశ్నిస్తాం, దయచేసి మీరు మాకు సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇట్లాంటి కథనాలపైన పూర్తి స్థాయిలో రాబోయే రోజుల్లో కూడా మేము గ్రామాల్లోకి వెళ్ళి కూడా వీటిపైన న్యూస్లు చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నాం. మాకు కావాల్సిందల్లా ఒకటే, మీరు మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇట్లాంటి అవినీతి అధికారుల పైన వెంటనే ప్రభుత్వాలు తక్షణం చర్యలు తీసుకునేసి ఎవరైతే నష్టపోయింటారో రైతుల్ని వాళ్ళని పూర్తి స్థాయిలో ఆదుకునేలాగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సో ఈ కథనాన్ని మొదటిగా ఎందుకు ఇచ్చినామంటే మీ ముందరికి ఇట్లాంటి వాటినన్నా చూసి రాబోయే రోజుల్లో రైతుని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే రైతుని కాపాడుకోలేకపోతే ఇంకా తినడానికి తిండి కూడా ఉండదు మనకి. కాబట్టి వీటిపైన పూర్తి స్థాయిలో నివేదికను తీసుకొని ఎవరైతే పాలకులు ఉన్నారో ఇట్లాంటి అవినీతి అధికారులపైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి మా bvm Andhrapradesh channel మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. ఒకవేళ ఇట్లాంటి ఇంకా రిపీట్ అయినాయంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీటిపైన ప్రేరేపణ మా bvm Andhrapradesh తీసుకుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.